అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. ఈ మధ్య అడవుల్లో కనిపించాల్సిన జీవులన్నీ కూడా సిటీల్లో, ఇండ్లల్లో కనిపిస్తున్నాయి. దీనికి కారణం మనం చేస్తున్న పనులే అని అనుకోవచ్చా? ఈ కారణం ఏంటి అనేది కామెంట్ చేయండి. అయితే గ్రేటర్ హైదరాబాద్ శివారులో చిరుతల సంచారం కలకలం రేపుతుంది. బాలాపూర్లో రెండు చిరుతలు సంచరిస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. అయితే రీసెర్చ్ సెంటర్ ఇమారత్లో రెండు చిరుతలు సంచరించడం అనేది నిజమేనని అధికారులు కూడా తేల్చి చెప్పేశారు. ఇక చిరుతల సంచారంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఒంటరిగా బయట తిరగొద్దని అధికారులు ప్రకటన అయితే చేసేశారు. దీంతో చిరుతల సంచారం స్థానికంగా సంచలనంగా మారిపోయింది. గతంలోనూ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వరుసగా చిరుత పులులు సంచరించాయి. నగర ప్రజలు భయాందోళనకు గురైన సంఘటనలు కూడా మనందరికీ తెలిసిందే. అప్పుడు అటవీ అధికారులు శ్రమించి నగర శివార్లో తిరుగుతున్న పులులను పట్టుకున్నారు. అనంతరం వాటిని సంరక్షణ కేంద్రానికి తరలించారు. నాటి నుంచి చిరుతల కదలికలు కనిపించనే లేదు. కానీ శుక్రవారం రాత్రి సమయంలో బాలాపూర్ శివారు ప్రాంతంలో చిరుతలు సంచరించడం మళ్లీ కలకలం రేపుతోంది. బాలాపూర్లోని రీసెర్చ్ సెంటర్ ఇమారత్ ప్రాంగణంలో చిరుతల సంచారాన్ని స్థానికులు గుర్తించారు. రెండు చిరుతలు సంచరిస్తున్నట్లుగా అధికారులు అనుమానం వ్యక్తం చేశారు. దీంతో ఆ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక రంగంలోకి దిగిన అటవీశాఖ అధికారులు చిరుతల కోసం గాలింపు చర్యలైతే చేపట్టారు. ఇక ప్రజలు భయాందోళనకు గురి కావద్దని సూచించారు. అండ్ చిరుతలు కనిపిస్తే సమాచారం ఇవ్వాలని, వాటిపై దాడులు చేయకూడదని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు.